మాకున్న మొన్నటిని లైఫ్ని కాస్త దూరంగా పెట్టడానికి మేమైతే Abudhabi నగరంలో ట్రిప్ plan చేసుకున్నాము. అలా Abudhabi నగరంలో ఒకరోజు మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మేము ఎంజాయ్ చేసిందే కాకుండా Abudhabi నగరం అంతా కూడా మీతో చూపించాలని చెప్పి ఈ వ్లాగ్ షేర్ చేసేసుకుంటున్నాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అడ్నాక్ వాళ్ళు ఒక బస్ అయితే వేశారు. అందులోనే మా రెండు ఫ్యామిలీస్ ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ ప్రయాణం అయితే కొనసాగించేసాం అనమాట. సో మేము ఫుల్గా ఎంజాయ్ చేయడంతో పాటు మీకు కూడా ఫుల్గా ఎంజాయ్ చేయించేస్తాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఆలస్యం చేయకుండా.
అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుంటారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను.
బస్సులో ప్రయాణం అంటే పడని వాళ్ళు, కారులో ప్రయాణం అంటే కక్కుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పండి. నేను మా చిన్నోడు అందులో ఫస్ట్ ఉంటాం అనమాట. సో బస్సు ఎక్కిన దగ్గర నుంచి మా ఇద్దరికి వామిటింగ్సే ఎక్కువగా ఉంటాయి. ప్రయాణం అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తిరగడం అంటే ఇష్టమే, బయటికి వెళ్ళాక ఎంజాయ్ చేయడమే ఇష్టమే. కానీ ఈ ప్రయాణం గోల ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు అనమాట. మేమైతే ఫుల్గా తినడమైనా మానేయాలి, తిన్నాము అని అంటే కక్కుకోవడానికి రెడీగా ఉండాలన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేము ఉన్న ఏరియా దగ్గర నుంచి అబుదాబికి వెళ్ళడానికి బస్సులో అయితే 4 అవర్స్ టైం పట్టేస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మినిమం స్పీడ్ బస్కి 80 కిలోమీటర్స్ పర్ అవర్ అనమాట. సో మేమైతే ఇక్కడ 9:15 అలా బస్సు స్టార్ట్ అయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి 1:15 ఇలా అయిపోయింది అనమాట. ఫుల్గా ఆకలేసింది.
రండి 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 రండి, హాయ్ చెప్పియండి, చెప్పియండి.
అసలు నేను మా చిన్నోడు కక్కుకోవడం వల్ల ఏటో గీర గీరగా అయిపోయింది. ఇంకా ఫుల్గా ఆకలేసింది, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పి కిందకైతే దిగి ఒక మంచి ప్లేస్ అయితే వెతుక్కున్నాము. సో మాకు ఇక్కడ బయట ఫుడ్ ఎలా ఉంటుందో ముందే తెలుసు కాబట్టి, ఆల్రెడీ ఇంతకు ముందు అది వచ్చాం కాబట్టి అస్సలు నచ్చదు కాబట్టి ఇంకా పిల్లల కోసం మేమే ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి తీసుకొచ్చేసాము. ఇంకా స్మాల్ పిక్నిక్ లాగా కూడా ఉంటుంది, చక్కగా అక్కడే దగ్గరలో తినొచ్చు. మళ్ళీ ఫుడ్ రెస్టారెంట్లో అంటే అన్నీ దూరంగా ఉంటాయి కదా, ఎందుకు అని చెప్పి ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసి అయితే తీసుకొచ్చేసాము. సో మేము బస్ దిగిన దగ్గర మెరీనా మాల్ దగ్గరకి ఆపోజిట్లో ఇలా చిన్న పార్క్ లాగా ఉందన్నమాట. ఇంకా అక్కడే కూర్చొని ఫస్ట్ ఫుడ్ అయితే తినేస్తున్నాం అనమాట. సో నేను ఇంటి దగ్గర నుంచి కొంచెం టమాటో రైస్ లాగా తీసుకొచ్చాను. ఇంకొక ఫ్యామిలీ ఉన్నారని చెప్పాను కదండి, సో తను నేను వదిన వదిన అని పిలుచుకుంటాం అనమాట. సో వాళ్ళైతే పులిహోర తీసుకొచ్చారు. అన్ని స్నాక్స్ అన్నీ కూడా తెచ్చేసుకున్నాం అనమాట.
హర్షిత్ కూర్చోండి.
అది మనకి బేల్పూరి చేయడానికి వెజిటేరియన్ రా, ఈరోజు ఫ్రైడే కదా. రెడీ.
వదిన బాక్స్ తీసి చూపించు ఒకసారి.
రెండు ఉన్నాయి అందులో.
ఇంకా కొంచెం కొంచెం ఎట్టండి అమ్మా.
సో ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఫుడ్ అలా బయట ప్రపంచంలో కూర్చొని అందరూ నవ్వుకుంటూ హాయిగా తింటే ఎంత బాగుంటుందో, చిన్న పిక్నిక్ లాగా అనిపించింది మాకైతే. సో ఫుల్గా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఆ కాసేపు కూడా తింటూ నవ్వుతూ కూర్చొని అలా టైం స్పెండ్ చేసేసాం అక్కడ. సో ఇంకా ఫుల్గా తినేసిన తర్వాత మాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. బయటకి ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, ఫుడ్ వాటర్ బాటిల్స్ మినిమం మనం క్యారీ చేసుకున్నాం అనుకోండి, సో పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మాకు దుబాయ్ అబుదాబిలో ఏంటంటే ఎక్కడికక్కడికి మాల్స్ అనే చిన్న చిన్న షాపులు అనేవి కనిపించవు, ఇలా పెద్ద పెద్ద మాల్స్. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ ఫుడ్ కొనుక్కోవడానికి కాస్త టైం పడుతుంది. ఈ మధ్యలో వాళ్ళు ఎనీ టైం వాటర్ అడుగుతారు, ఎనీ టైం ఫుడ్ అడుగుతారు, స్నాక్స్ అంటారు, ఆకలేస్తుంది అంటారు. సో అందుకే పిల్లలతో ఇబ్బంది పడకుండా ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే కానివ్వండి, ఫుడ్ కంపల్సరీ ఏదో ఒక స్నాక్స్ అన్నీ కూడా పెట్టుకుంటాం అన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళాక మళ్ళీ వాళ్ళకి కావాల్సినవి ఎలాగో మనం పెడుతూ ఉంటాము, కానీ మనం కూడా మనతో పాటు క్యారీ చేసామంటే పిల్లలతో ఇబ్బందులు అనేవి ఉండవు. ఇంకా మేము వెళ్ళిన బస్సు ఏదైతే ఉందో సో అది మళ్ళీ ఇక్కడ నుంచి 3:30కి రిటర్న్ అయిపోతుంది అనమాట. అంటే ఈ పక్కనే అబుదాబిలోనే, అంటే ఈ మరీనా మాల్కి కొంచెం అటువైపుగా మనకి అల్ హోసన్ అని ఒక ఫెస్టివల్ అయితే జరుపుతున్నారనమాట. అది లోకల్ వాళ్ళదే అంట. సో అక్కడికి కూడా తీసుకువెళ్తామని చెప్పేసి అన్నారు. సో అది కూడా చూడొచ్చు, అది కూడా కవర్ చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ నుంచి 3:30కే మూవ్ అయిపోవాలి, త్వరగా షాపింగ్ చేసుకొని వచ్చేసేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా ఈ మరీనా మాల్ కూడా చాలా పెద్దదండి, చాలా పెద్దగా ఉంటుంది. సో మేము అంత పెద్దగా ఇంకా అంత తక్కువ టైంలో తిరగడం అంటే కొంచెం కష్టం కదా. సో మినిమం అలా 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 తిరిగేసి పిల్లలకు చూపించేసాము. ఆల్రెడీ ఇంతకు ముందు మెరీనా మాల్ మొత్తం మేము తిరిగేసిందే, ఇంకా చూడడానికి ఏముంటుంది, ఇంకా అవే మాల్స్, ఆ మాల్స్లో బట్టలు, ఫుడ్ కోర్ట్స్ ఇంక ఇవే కదా ఉంటాయి. సో జస్ట్ అలా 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 తిరిగేసాం అనమాట. ఇంకా 3:30 వరకే కదా అని చెప్పేసి ఇంకా మేమైతే బట్టలు పెద్దగా ఏం తీసుకోలేదు, కానీ మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. అంటే పిల్లలకి మాకేం తీసుకోలేదు, ఎలాగో ముందు ముందు వెడ్డింగ్ యానివర్సరీ అది ఉంది కదా యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నారు. నేను కూడా కొన్ని చూశాను, కానీ అంత పెద్దగా ఏం నచ్చలేదు. అంటే నచ్చకపోవడం ఏముండదులేండి, మనకు నచ్చినవేమో కాస్ట్ ఎక్కువ ఉంటాయి, సో మనకు నచ్చనివేమో కాస్ట్ తక్కువ ఉంటాయి, కానీ అవి నచ్చవు అనమాట. అయినా అంత తక్కువ టైంలో షాపింగ్ చేయడం అంటే కొంచెం కష్టమే. దట్టు ఏంటంటే
నాకు ఏదైనా నచ్చింది అని తీసుకున్నా మా హస్బెండ్కి అది నచ్చదు. సో ఇంకా అలాంటప్పుడు నేను సింగిల్గా అసలు షాపింగ్ చేయను. ఇంకా మా హస్బెండే ఫుల్గా షాపింగ్ చేసుకున్నారు కాబట్టి ఇంకా టైం లేదు. ఇంకా అక్కడక్కడ తిరిగేసి మేము కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇదిగోండి ఆల్ హోసన్ ఫెస్టివల్. సో అక్కడికైతే వచ్చేసాం అనమాట. ఇదంతా ఓపెన్ ఏరియాలోనే సంథింగ్ వీళ్ళ కల్చర్కి తగ్గట్టుగా మనకి ఆ ఫెస్టివల్ అనేది, అంటే వాళ్ళ కల్చర్ డ్యాన్స్ కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, అవన్నీ కూడా పెడతారంట. కొన్ని యాక్టివిటీస్ కూడా ఏవో ఉంటాయన్నమాట. సో అదంతా కూడా ఈ ఓపెన్ ఏరియాలో పెట్టారు. సో అక్కడైతే మాకు బస్ దించేశారు. మళ్ళీ రిటర్ను నైట్ 8 o'clock ఉంది అని చెప్పేసి అన్నారు. అయితే మేము అక్కడ దిగిన తర్వాత దాని ఎంట్రీ టికెట్ మేము ఆల్రెడీ ఆన్లైన్లో చూసాం ముందే. సో ఈచ్ వన్ పర్సన్కి 35 దర్హమ్స్ ఉందన్నమాట, పిల్లలైనా పెద్దలైనా. అంటే 5 years లోపున్న పిల్లలకి లేదు, కానీ ఇంకా మా పిల్లలందరూ 5 years దాటిన వాళ్ళే కదా. సో అందరికీ కూడా 35 దర్హమ్స్. సో మన ఇండియన్ మనీలో మనకి 700 దాటిపోద్ది, 750 సంథింగ్ ఇలా పడుతుంది అనమాట. సో ఇంకా అంతా పెట్టి వాళ్ళ కల్చర్కి సంబంధించిన అది చూడాలా ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా మేమైతే లోపలికి అసలు టికెట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అవ్వలేదు. పక్కనే బీచ్ ఒకటి ఉందన్నమాట. సో సరే ఇంకా అబుదాబి ఈ వాతావరణంలో కొంచెం నడుచుకొని వెళ్ళినట్టు ఉంటుంది, పిల్లలకి బీచ్ దగ్గరికి తీసుకెళ్తున్నట్టు ఉంటుంది, ఇంకా వాళ్ళ కల్చర్కి సంబంధించిన ఫెస్టివల్ మనమేం చూసి ఎంజాయ్ చేస్తాంలే అని చెప్పేసి మేమైతే బయటే తిరిగేసాం అనమాట. అంత టికెట్ కూడా పెట్టాలని అని అనిపించలేదు నిజం చెప్పాలంటే. సో అంత వర్త్ కాదు అని అనిపించింది. సో మనకి సంబంధించింది కాదు కదా, అందరూ వాళ్ళే ఉంటారు. సో వాళ్ళ ఫెస్టివల్ని మనమే ఎంజాయ్ చేస్తాం చెప్పండి. సో అందుకే మేము అక్కడ తిరగలేదు. ఇంకా అక్కడి నుంచి చలో అనుకుంటూ అందరం చక్కగా నడుచుకుంటూ హాయిగా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడే కాసేపు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి, అది కూడా పక్కనే అనమాట, ఆల్ హోసన్ ఫెస్టివల్కి పక్కనే అనమాట. సో అక్కడ తిరిగేసి అక్కడి నుంచి మళ్ళీ మాల్కి ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళిపోయాం. అయితే వెళ్ళే దారిలో నిజంగా ఆ బిల్డింగ్స్ చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో. మెయిన్ మనకి అబుదాబిలో కానివ్వండి, దుబాయ్లో కానివ్వండి, బిల్డింగ్స్ని కనుక మనం చూసుకున్నట్లయితే అంత ఒక్కటి ఉన్నట్టు ఇంకొకటి ఉండదు, ఎంత బాగుంటాయో. అలా వాటిని గాన చూస్తూ ఉంటే మా పిల్లలైతే ఫ్లోర్స్ ఎన్నున్నాయి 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 అని లెక్క పెట్టుకుంటూనే వచ్చారనమాట. సో ఇది బాగుంది, అది బాగుంది, ఆ బిల్డింగ్ బాగుంది, ఈ బిల్డింగ్ బాగుంది, అబ్బాయి ఎంత పెద్దగా ఉందో అనుకుంటూనే వచ్చారు. సో మేము బీచ్కి వెళ్ళాలంటే రోడ్డు దాటాలి. రోడ్డు దాటడానికి మనకి అండర్ గ్రౌండ్ నుంచి దారి అయితే ఉందన్నమాట. సో ఇదే ఆ ప్లేస్. సో మేమైతే అండర్ గ్రౌండ్ నుంచి ఆ రోడ్డు దాటుకొని ఇవతల వైపుకి అయితే వచ్చేసాం అనమాట. చక్కగా బిల్డింగ్స్ అన్నీ చూసుకుంటూ అబుదాబి నగరంలో నడుచుకుంటూ వచ్చేసాము. బేసిక్గా మనం కార్లో ఎంత తిరిగినా అక్కడికక్కడే తిరుగుతాయి, కానీ ఈ బిల్డింగ్స్ అని అన్నీ అంత దగ్గరగా మనం చూడలేం. ఇలా నడుచుకొని వెళ్తున్నప్పుడే ఆ ఫీల్ ఇంకా బాగుంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎప్పుడు కిందకి దిగలేదన్నమాట. అంటే కార్లో వెళ్ళిపోవడం, మనం ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనుకుంటున్నామో ఆ ప్లేస్కి వెళ్ళిపోవడం, కానీ ఆ స్ట్రీట్లో ఆ పక్క నుంచి నడడం, ఆ సిటీలో ఇదే ఫస్ట్ టైము. నాకైతే మంచి ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. సో పిల్లలు అందరం కలిపి ఇంకా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇంకా బీచ్ దగ్గరికి ఎలా ఎంట్రీ అయ్యామో లేదో ఇంకా పిల్లలు ఒక్కటే పరుగు అనమాట. బీచ్ని చూసి పిల్లలు ఆగుతారా? పిల్లలే కాదండి, మా హస్బెండ్ వాళ్ళు కూడా ఒకటే పరుగు పెట్టారు. అది ఎందుకో తర్వాత చెప్తాను. కానీ ఇక్కడ బీచ్ని వైజాగ్లో ఉన్న బీచ్ లాగా అలలు అలాంటివి ఏం మనం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ బీచ్ అంట. సో పిల్లలు మాత్రం గూళ్ళు కట్టుకొని చక్కగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఎంతసేపు అందులో దిగి స్నానం చేసేద్దాము, ఈత కొట్టేద్దాము అన్న ఫీలింగే ఉంది. కొంచెం కొంచెం తడిశారు కూడా. సో ఎక్స్ట్రా డ్రెస్సెస్ ఏం లేవు. కానీ అందులో ఒక బాబు రణీత్ అనమాట, వాడైతే ఫుల్గా తడిచిపోయాడు. మళ్ళీ దానికోసం మేము షాపింగ్ కూడా చేసాం అనుకోండి. సో మేమైతే అలా కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. మేము పిల్లల కేరింతలు చూసి ఎంజాయ్ చేస్తామంటే మా హస్బెండ్ వాళ్ళు కూడా <clears throat> వేరే వేరే చూసి బాగానే ఎంజాయ్ చేశారనుకోండి. ఇంకా దుబాయ్ Abudhabi బీచ్లు అంటే చెప్పక్కర్లేదు, మనకి చేపలు పాపలు ఆ లెక్కే వేరు కదా. మరి వాళ్ళు ఎంజాయ్ చేయకుంటే ఎందుకుంటారు? మేము కూర్చున్న పక్కనే ఎవరో వాళ్ళు తిని తిని మేత ఏదో వేస్తే అక్కడికి సీక్రోసు పావురాలు చూడండి ఎంత గుంపులుగా వచ్చేసాయో ఒకసారి. అవన్నీ కూడా భలే అనిపించాయి అన్నమాట.
ఏం మాల్? మరీనా మాలా?
వరల్డ్ ట్రేడ్ సెంటర్
ఆహా, ఓకే.
అందులో అన్నీ ఉన్నాయి. హోమ్ సెంటర్ ఉంది.
ఈ లోపల వెళ్ళి మీ అల్లుడికి బట్టలు సెలెక్ట్ చేసుకొచ్చారు వెళ్ళి.
నిజమే, ఆడ బట్టలు కొన్నారు వీడికి.
కాసేపు అక్కడ అలా ఖాళీగా కూర్చోలేక కొన్ని పిక్స్ అలా తీసుకున్న తర్వాత నేను ఒక రీల్ కూడా చేశాను అనమాట. సో ఓపెన్ ఏరియాలో ఫస్ట్ టైం రీల్ చేయడం కొంచెం సిగ్గు, కొంచెం భయం, బట్ ఓకే బాగానే చేశానులేండి. సో ఇంకా మా వాళ్ళు నెక్స్ట్ ఏంటి అని ప్లాన్ చేస్తున్నారు. పక్కనే వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఏదో ఉందంట, సో అక్కడికి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకంటే బాబుకి అందులో ఒక బాబుకి ఫుల్గా బట్టలు అయితే తడిచిపోయి ఇంకా ఎలాగో డ్రెస్ తీసుకోవాలి కదా అని చెప్పి. ఇక్కడ చూడండి, ఆ బాబు చేతిలో ఉన్న బిస్కెట్ని తినేయడానికి కూడా అక్కడికి వచ్చేస్తున్నాయి అనమాట సీక్రోసు పావురాలు అన్నీ కూడా. పిల్లలు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. అస్సలు మేము వెళ్ళిన తర్వాత అది బీచ్ లా కాకుండా ఒక నదిలాగా అనిపించింది. అలా అలా కూర్చొని ఆడుతుంటే సడన్గా ఒకసారి అలా అలలు అయితే వచ్చాయన్నమాట. పిల్లలకైతే ఇంకాసేపు అక్కడే కూర్చొని ఆడాలి అన్న కోరికగా ఉంది, కానీ ఇంకా టైం కూడా అయిపోతుంది కదా, ఈవినింగ్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేము రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. అయితే ఇంకా ఆకలి వేస్తుంది కదా అని చెప్పి పిల్లలందరికీ కూడా మళ్ళీ స్నాక్స్ పెట్టేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఇంకా వదిన తెచ్చిన పులిహోర కొంచెం ఉంది, నేను కూడా బేల్పూరి ఒకటి తీసుకొచ్చాను. దానికోసం రెడీమేడ్ మిక్సర్ కదా, సో అందులోకి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, కొత్తిమీర ఇంటి దగ్గరే కట్ చేసేసి తీసుకొచ్చేసాను అనమాట. జస్ట్ మనం అలా ముక్కలన్నీ ఇంటి దగ్గరే కట్ చేసుకొని తెచ్చుకుంటే వాడిచ్చిన ఏదైతే ఆ మిక్సర్ ఉంటుందో ఆ మిక్సర్లో ఆనియన్స్ అన్నీ కూడా యాడ్ చేసేయాలి. అండ్ అలాగే వాడు ఒక పౌడర్ ఇస్తాడనమాట. సో దానికి వాటర్ ఎంత క్వాంటిటీ కలపాలని ఉంటుంది, అది వాటర్లో మిక్స్ చేసి ఇందులో యాడ్ చేసేయడమే. ఇంకా ఎక్స్ట్రా మనం ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. పైన సేవ్ వేసుకొని మనం సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. టేస్ట్ బాగుంటుంది, టమ్మీ కూడా బాగా ఫిల్ అవుతుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మొత్తం మిక్సరే కదా.
స్టార్టింగ్ ఉన్నాయి ఇక్కడ.
చాలు, సరిపోతుంది.
Salapalli 30 ml maximum.
ఎంతమ్మలు?
2 8 16, 2 40, 80.
Daddy water.
లాగిస్తాడు.
ఒక టీ స్టాల్ పెట్టచ్చు దీనికి.
పెడతావా మన బండి?
ఎంత మ్యాక్సిమం ఇది.
నాకు మనీ అన్నాను,
ఫుడ్ కోర్ట్ పెడతామా?
లేకపోతే చిన్న బంపలా కట్టేసి పెట్టాలి.
ఏదో మన సంచనాగానా
అదే నువ్వు చిలక.
మరి నాయుడు అన్ని కలుపుతుంది.
15 ml,
వెయ్యాలమ్మా,
30 ml అయింది ఇప్పుడు.
అంత అవసరం లేదురా.
కాస్ట్ 30
అది ఏదో దాంతో వేసొచ్చుగా స్లోగా.
45,
లెక్కకి
ఆడిచ్చాడమ్మా ఒకటి.
15 అది ఈచ్.
దాని కౌంటింగ్.
60,
అంతే వేసియాలి వాళ్ళకి.
చేసిన తక్కువ చేసిన తక్కువ.
65,
ఈసారి
నైట్ సరిపోద్ది, ఎక్కువైనా లూజ్గా బాగోదు నాయుడు.
నేను వేస్తాను.
ఆడు ఎక్కువ చెప్తాడు క్వాంటిటీ.
డ్రైగా ఉంటే బాగుంటుంది
80 ml
చాలు.
సరిపోతాను. 70 ఇంకా 10 ml. Daddy water.
చాలు.
చూడు ఎక్కువ
అడుగు
అదే వాటర్ చూడండి.
అయింది.
వాటర్ అంట.
అలా Abudhabi నగరంలో ఈ ట్రిప్ మాకు చాలా మెమొరబుల్గా అనిపించింది. సో పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళ పిల్లలు మా పిల్లలు కరెక్ట్గా ఏజ్ కుదిరింది కాబట్టి ఇంకా వాళ్ళైతే ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు, చక్కగా ఆడుకున్నారు, బాగా ఎంజాయ్ చేశారు. సో మేము కూడా బాగా బాగా అనిపించింది ఈ ట్రిప్ అయితే మాత్రం భలే అనిపించింది. బీచ్లో కూర్చున్నంతసేపు కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము చక్కగా. ఈ ట్రిప్ అంతట్లో ఒక మైనస్ ఏంటి అని అంటే నాకు బస్ పడదు, మా చిన్నోడికి కూడా పడదు కాబట్టి ఇంకా అది మాత్రం కొంచెం మైనస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. బాగా వామిటింగ్స్ అయితే అయిపోయాయి. ఇంకా మేము అక్కడ బీచ్లో తినేసిన తర్వాత అక్కడి నుంచి వరల్డ్ ట్రేడ్ సెంటర్కి అయితే వచ్చేసాం అనమాట. అక్కడ కొంచెం షాపింగ్ అయితే చేసుకున్నాము. ఎంట్రన్స్లో చూసారు కదండి, ఇది భలే అనిపించింది డిజైన్, నాకు చాలా బాగుందన్నమాట. నేను చాలా యూనిక్గా ఉంది అది చూసేసరికి. ఇక్కడ మనం రోడ్డు మారేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అక్కడ సిగ్నల్, రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు మనం అసలు వెళ్ళకూడదు అనమాట, లేకపోతే ఫైన్ వేసేస్తారనమాట. సో మనకి గ్రీన్ సింబల్ వస్తుంది, ఒక మనిషి వాక్ చేసుకొని వెళ్తున్నట్టు. సో అప్పుడే మనం వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ మనం హ్యాండ్ టచ్ చేస్తే మనకు కాసేపటికి అక్కడ వస్తుంది అనమాట సిగ్నల్. సో అప్పుడే మనం రోడ్డు మారాల్సి ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మనం ఇక్కడ గాన రోడ్డు మారామా మనకి ఫైన్ వేసేస్తారనమాట. సో అది మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. షాపింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా 8 o'clockకి మాకు బస్సు అయితే వస్తే మేము రిటర్న్ అయిపోయాము. సో మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ మాకు నైట్ 1:30 అయిపోయిందండి. ఇదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చితే like, share and subscribe to my channel. Thank you.